Welcome to YoYo Cine Talkies. కొద్ది నెలలుగా మెగా అభిమానుల మధ్య కోల్డ్ వార్ జరుగుతోంది. pawan kalyan ఫ్యాన్స్ మెగా హీరోలందరి విషయంలో కోపంగా ఉన్నారు. అయితే తాజాగా ఈ వార్ హీరోల మధ్య కూడా మొదలైనట్లు కనిపిస్తోంది. దీనికి బలాన్ని చేకూరుస్తూ తాజాగా మంత్రి తలసాని కూతురు రిసెప్షన్లో మెగా హీరోల మధ్య విభేదాలు బయటపడ్డాయి. ఇంతకీ ఏం జరిగింది? Watch the story. Mega అభిమానుల మధ్య కొన్ని నెలలుగా కోల్డ్ వార్ జరుగుతుంది. pawan kalyan గురించి cheppanu brother అంటూ ఆయన ఫ్యాన్స్ తో allu arjun చెప్పడం ఈ వారుకు తెరతీసింది. అయితే ఆ తరువాత పవన్ ఫ్యాన్స్ దెబ్బకి దిగివచ్చిన బన్నీ జరిగిన దానికి సంజాయిషీ ఇచ్చుకున్నాడు. తనకు pawan kalyan అంటే ఇష్టమే, కానీ ఇలా అభిమానులు అడిగిన ప్రతిసారి ఆ ఇష్టాన్ని ప్రదర్శించాల్సిన అవసరం లేదంటూ చెప్పుకొచ్చాడు. అయితే allu arjun చెప్పిన ఈ మాటలన్నీ మనసులోంచి వచ్చినవేనా, లేక పవన్ ఫ్యాన్స్ ను శాంతింపు చేయటానికి మాత్రమే చెప్పాడా అంటే రెండో మాట నిజమని అంటున్నారు మెగా ఫ్యాన్స్. అప్పటి నుంచి పవన్ kalyan కు బన్నీకి మధ్య కోల్డ్ వార్ జరుగుతుందని కూడా మెగా ఫ్యాన్స్ చెబుతున్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమార్తె పెళ్లిలో జరిగిన సంఘటన దీనికి బలాన్నిస్తుంది. ఈ కార్యక్రమానికి pawan kalyan తండ్రి అరవింద్తో కలిసి allu arjun వేరువేరుగా హాజరయ్యారు. అయితే పవన్, బన్నీ ఒకరికొకరు ఎదురుపడినప్పటికీ పలకరించుకోలేదని టాక్. అంతేకాదు, పవన్ ఉన్న వైపు బన్నీ అస్సలు వెళ్లలేదట. పవన్ను పలకరించాల్సిందిగా అల్లు అరవింద్ చెప్పినా బన్నీ పెడచెవి పెట్టాడట. పవన్ ఫ్యాన్స్ బన్నీ విషయంలో అంత రచ్చ చేసినా ఆయన ఒకసారి కూడా అభిమానుల్ని హెచ్చరించలేదని allu arjun భావిస్తున్నాడట. అది నచ్చకే బన్నీ పవన్ kalyan దూరం అవుతున్నట్లు టీ టౌన్ వర్గాలు చెబుతున్నాయి. మరి ఈ మెగా వార్ ఇంకా ఎంత దూరం వెళ్తుందో చూడాలి.